జిల్లా స్థాయి సమగ్రతా ప్రచారం 2024 అమలు. జిల్లా స్థాయి సమగ్రతా ప్రచారం 2024 కార్యక్రమం ఈరోజు గజపతి జిల్లా పర్లాకిమిడిలోని మహారాజ్ బాలుర ఉన్నత పాఠశాలలో జరిగింది. ఉదయం అటల్ పార్క్ నుండి జిల్లా కలెక్టర్ కార్యాలయం వరకు ఉదయం ఊరేగింపు నిర్వహించగా, 10 గంటలకు స్థానిక జగన్నాథ దేవాలయం నుండి జ్యోతి ఊరేగింపు నిర్వహించారు. అనంతరం టి మహారాజా బాలుర ఉన్నత పాఠశాలకు చేరుకున్న జ్యోతి ప్రజ్వలన అనంతరం కార్యక్రమాన్ని ప్రారంభించారు. అనంతరం వివిధ స్టాళ్లను పరిశీలించి అతిథులు సంతకాలపై సంతకాలు చేశారు. గజపతి జిల్లా గవర్నర్ శ్రీ స్మృతి రంజన్ ప్రధాన్ ముఖ్య అతిథిగా హాజరైన ఎమ్మెల్యే మోహన శ్రీ దాశరథి గమాంగ్, పార్ల ఎమ్మెల్యే శ్రీ మెరేష్ మణిగారహి, నీతి ఆయోగ్ అధికారి నిధి ప్రకాష్, జిల్లా council chairman Shri Gabra Tirupathirao, DFO Shri S Anand, PAITDA Philip Kumar Behera, జిల్లా పరిషత్ కార్యనిర్వహణాధికారి డాక్టర్ గుణినిధి నాయక్ మరియు ఉప జిల్లా కలెక్టర్ శ్రీ అనూప్ పండాకర్ ముందుగా శ్రీ జగన్నాథుని విగ్రహం వద్ద జ్యోతి ప్రజ్వలన చేసి కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా భక్తి సంగీత్ పార్లమెంట్ వారిచే బండే ఉత్కల్ జననీ సంగీతాన్ని నిర్వహించారు. ఈ ప్రయోగంలో జిల్లాలోని అన్ని రంగాల్లో పరిపూర్ణత సాధించడం ఎలా అనే అంశంపై అతిథులు ప్రసంగించారు. ముఖ్యంగా గర్భిణుల సంరక్షణ, రక్షణ, చిన్నారులకు టీకాలు వేయడం, వ్యవసాయం, రైతుల రక్షణ, ప్రజల మధుమేహం, రక్తపోటు పరీక్షలు, స్వయం సహాయక సంఘాలకు నిధులు మంజూరు, పాఠశాలల్లో అవసరమైన వసతులు కల్పించడం తదితర అంశాలపై చర్చించారు. ఈ సందర్భంగా గతంలో నిర్వహించిన పోటీల్లో విజేతలకు ప్రశంసాపత్రాలు, బహుమతులు అందజేశారు. అనంతరం జరిగిన కార్యక్రమంలో పలువురు అధికారులు, ప్రజలు పాల్గొన్నారు.